కూకట్పల్లిలో వరుస లాప్టాప్ దొంగతనాలను పోలీసులు ఛేదించారు. నిందితుడు గణేష్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి వద్ద నుంచి ఆరు ల్యాప్టాప్, సెల్ ఫోన్స్ని స్వాధీనం చేసుకున్నారు. K P H B colony phase one seven ఫేజ్లో ల్యాప్టాప్స్ చోరీకి గురయ్యాయి. విద్యార్థులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ టార్గెట్గా గణేష్ దొంగతనాలకు పాల్పడ్డాడు.
డోర్స్ తెరుచుకొని నిద్రపోతున్న సమయంలో ఈ ల్యాప్టాప్స్ దొంగతనం చేశారు. ఈ ఎల్ఐజి ఫేజ్ వన్లో మూడు ల్యాప్టాప్లు, ఒక మొబైల్ ఫోన్ పోయింది. ఫేజ్ సెవెన్లో ఒక ల్యాప్టాప్ హెచ్పి దొంగతనమైంది. వెంబడే టీమ్స్ అలర్ట్ చేసుకొని తిరుగుతుండగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఒక నేరస్తుడు అనుమానాస్పదంలో పెట్రోల్ బంక్ దగ్గర తిరుగుతుండగా crime team, crime inspector Ravikumar గారు, సిసిఎస్ టీము బాలానగర్ వీళ్ళు కలిసి అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయగా అతని పేరు జీవ గణేష్ ఎలియాస్ గణేష్. ఇతను స్వస్థలము వెజిటేబుల్ మార్కెట్ పటాన్చెరు సంగారెడ్డిలో. అతను ఎంక్వైరీ చేయగా కేపీహెచ్బిలో ప్లస్ కూకట్పల్లిలో, మియాపూర్లో ల్యాప్టాప్ దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నారు. మొత్తము పది ల్యాప్టాప్లు, మొబైల్స్ రికవరీ చేసి అతని అదుపులో తీసుకొని రిమాండ్కు తరలించినాం.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఒక్కొక్క ల్యాప్టాప్ ఈజీగా ఫిఫ్టీ సెవెంటీ దాని హెచ్పిని బట్టి ఉంటుంది. టోటల్గా వచ్చేసి సిక్స్ ల్యాక్స్ నుంచి ఎయిట్ ల్యాక్స్ వరకు ఉంటుంది.
దొంగతనానికి గల కారణాలు ఏంటి సార్? ఏమైనా ఇంతకుముందు ఏమైనా?
ఇంతకుముందు ఈయన మేస్త్రి పని చేసేది. ఇతనికి ఒక ఫ్రెండ్ అయ్యిండు కుమార్ అని చెప్పేసి. నా వెంబడి బాంబే రారా, నువ్వు ఎంత చేసినా ఈ మేస్త్రి పనిలో ఏం ఉపయోగం ఉండదు, బాంబే తీసుకొని పోయి ఇతనికి దొంగతనాలు నేర్పించారు, ఈజీ మనీ ఎట్లా చేయాలి అని చెప్పేసి ఈ IT ఎంప్లాయీస్ని ఎంచుకొని ఇండ్లలో రాత్రిపూట పని చేసి మార్నింగ్ పని చేసుకొని వచ్చి నిద్రపోతుంటారు అలా మర్చి ఆ టైంలో ల్యాప్టాప్ ఎట్లా కొట్టేయాలని ఓన్లీ ల్యాప్టాప్స్ మొబైల్స్ దొంగతనం చేస్తారు.
అతను సేల్ చేసుకున్నారా సార్ అతనైతే?
అమ్మేసిండు రాజేందర్ అనే అతనికి ఒక అమ్మిండు. ఆ ట్రాకింగ్లో మనకు ద్వారా మొబైల్ ద్వారా దొరికిరు.
అంటే మియాపూర్లో కూడా కేసు అయింది సార్.
గతంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మియాపూర్లో కేసు అయింది. లెనోవో ల్యాప్టాప్ దొంగతనం చేసారు. మియాపూర్లో మొత్తం నాలుగు ల్యాప్టాప్లు దొంగతనం చేశారు ట్వంటీ ఫోర్లో. మన దగ్గర ట్వంటీ ఫైవ్లో కూకట్పల్లిలో కేపీహెచ్బిలో రెండు దొంగతనాలు చేశారు.
ప్రభుత్వ భూముల పరి